ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఆసక్తి రేపుతున్నాయి. విజయసాయిరెడ్డి రాజకీయ సన్యాసం టీడీపీకి కలిసొచ్చింది అని సంబరపడేలోపు వైసీపీ నేత స్పీడ్గా పావులు కదుపుతున్నట్లు తెలుస్తోంది. రాజకీయంలో ఉద్దండు, ఆర్థికంగా సామాజికంగా బలమైన మరో నేతను విజయసాయిరెడ్డి స్థానంలో భర్తీ చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నట్లు సమాచారం. ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించిన మాజీ ముఖ్యమంత్రి జగన్కు తన పార్టీని ఎలా కాపాడుకోవాలో తెలియదా? అందుకు టీడీపీకి పిడుగులాంటి బహుమతి ఇచ్చేందుకు వ్యూహం రచిస్తున్నారట జగన్. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ పేరు తెలియని నెల్లూరు వాసి ఉండడు. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో తనదైన వ్యూహంతో రాజకీయం చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి జగన్కు ఉన్న రిలేషన్ తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు జరిగిన కొన్ని పరిణామాలు, ముఖ్యంగా విజయసాయిరెడ్డికి ప్రభాకర్ రెడ్డికి ఎక్కడ చెడిందో, అది ఎంత దూరం దారితీస్తుందో అందరికీ తెలిసిందే. వైసీపీకి మొదటి దెబ్బ నెల్లూరు నుంచే పడిన విషయం తెలిసిందే. పడిన చోటే లేవాలి అనే పంతంతో జగన్ మళ్లీ ప్రభాకర్ రెడ్డితో మంతనాలు జరిపేందుకు సిద్ధపడుతున్నట్లు సమాచారం. నెల్లూరు లోక్సభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి క్యాడర్ బలమైంది. పార్టీకి మాత్రమే కాకుండా ఆయనకంటూ సొంత ఓటు బ్యాంకును సంపాదించుకున్నారు. ఆయన సతీమణి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని సైతం పంతం పట్టి ఎలా గెలిపించుకున్నారో చూశాం. అలాంటి ఉద్దండు అయితేనే కరెక్టని జగన్ భావిస్తున్నారు. మరి ప్రభాకర్ రెడ్డి పరిస్థితి ఏంటి? జగన్ పిలిస్తే వెళ్తాడా అనే అనుమానం రావచ్చు. దీనికి కూడా కారణం లేకపోలేదు. వైసీపీలో ఉండగా ప్రభాకర్ రెడ్డి పవర్ ఎలా ఉండేదో నెల్లూరు ప్రజానీకానికి బాగా తెలుసు. జగన్తో డైరెక్ట్ కాంటాక్ట్ ఉన్న ఆయన ఫోన్ల మీద పనులు జరిపించిన సందర్భాలున్నాయి. అలాంటిది కొన్ని కారణాల వలన టీడీపీకొచ్చారు. ఎంపీగా ఆయన, ఎమ్మెల్యేగా ఆయన సతీమణి ఇద్దరూ విజయం సాధించారు. కానీ టీడీపీలో వారికి రావలసినంత గౌరవం లేదని తెలుస్తోంది. నెల్లూరు ఎంపీగా ఉన్న ఆయనకు కనీసం మర్యాద ఇవ్వడం లేదని ఈ మధ్య కథనాలొచ్చాయి. పార్టీ కార్యక్రమాలకు ఆయనకు ఆహ్వానం అందకపోవడం, ఫ్లెక్సీలలో, కరపత్రాలలో ఆయనకు తగిన స్థానం ఇవ్వకపోవడం లాంటి వ్యవహారం జరుగుతోంది. దీనిపై ఆయన క్యాడర్ కూడా అసంతృప్తిగా ఉన్నారు. ఇదే విషయాన్ని జగన్ తనకు అనుకూలంగా మార్చుకుంటున్నట్లు తెలుస్తోంది. పులివెందుల తర్వాత వైసీపీ అంటే నెల్లూరు అనే విధంగా పేరున్న ఆ జిల్లా ఇప్పుడు టీడీపీ మయమైంది. దాన్ని అధిగమించాలంటే ఓ నాయకుడు కావాలి. అదీకాక విజయసాయిరెడ్డి స్థానాన్ని భర్తీ చేసే వ్యూహకర్త కావాలి. వీటన్నింటికీ సరిపోయే సత్తా ఉన్న నాయకుడు ప్రభాకర్ రెడ్డి అని జగన్ నమ్ముతున్నారు. అదను కోసం ఎదురుచూస్తున్న జగన్కు ఆయన తోడైతే ఏపీ రాజకీయాల్లో మరో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. వీటికి ఊతమిస్తూ ఈ మధ్య సాక్షి పేపర్లో ప్రభాకర్ రెడ్డి యాడ్ అంశం కూడా తెరమీదకొస్తుంది. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా వేమిరెడ్డి భార్యాభర్తలు ఇద్దరూ ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చారు. ఆ వార్త ఎంత సంచలనమైందో చూశాం. ఇప్పుడు ఆ అంశం కూడా తెరమీదకొస్తోంది. టీడీపీ సభల్లో అవమానం, వైసీపీ నేతల సానుభూతి, ఇప్పుడు జగన్ అవసరం. వీటిని బట్టి చూస్తే వేమిరెడ్డి భార్యాభర్తలు పార్టీ మారే పరిస్థితి అయితే ఎక్కువగానే కనిపిస్తోంది.
అదే జరిగితే నెల్లూరు జిల్లా ఏపీ రాజకీయాల్లో కీలకం కానుంది. వేమిరెడ్డితో పాటు అనేక మంది కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పార్టీ మారే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ విషయంలో అంతర్గతంగా చర్చ జరుగుతున్నట్లు వార్తలొస్తున్నాయి. ఇదంతా జరుగుతుంటే సీఎం chandrababu మౌనంగా ఉంటారు అనుకోవడం అమాయకత్వం. వేమిరెడ్డి డిసైడ్ అయితే ఎవరు ఆగమన్నా ఆగరు, అది వేరే విషయం. చూడాలి మరి, టీడీపీ ఎంపీగానే ఉంటారా, వైసీపీకి అండగా నిలబడతారా?